ఐదేళ్లలో అభివృద్ధి కనబడని రాక్షస పాలనతో రాష్ట్ర రాజధాని నిర్మాణం లేని మచ్చను మిగిల్చింది. MLA కురుగొండ్ల రామకృష్ణ, వెంకటగిరి నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు జల్లి రమణయ్య.
సైదాపురం మండల కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో చేసిన అభివృద్ధి చెప్పుకోలేకనే రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని లింగసముద్రం అనంతమడుగు గ్రామ పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి, తెలుగుదేశం ప్రచార కరపత్రాలను ఇంటింటికి, సంక్షేమ పథకాలు అందుతున్న వివరాలను MLA కురుగొండ్ల రామకృష్ణ తెలుసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ అనుభవజ్ఞుడైన మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో గత ఐదేళ్లను వచ్చి ఉంటే రాష్ట్ర రాజధాని పూర్తి అయ్యి ఉండేదని, అభివృద్ధి సంక్షేమం భవిష్యత్తు తరాలకు అందేలా ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారని, గత వైకాపా పాలనలో దోపిడీ మయంగా రాష్ట్రాన్ని దోచేసి ఖజానాను ఖాళీ చేసి వెళ్లిపోయారన్నారు. గత పాలనలో అమ్మఒడి పేరుతో ఒక్కరికి ఇస్తే మా పాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. సూపర్ సిక్స్ ఇచ్చిన హామీ మేరకు సంక్షేమం ప్రజలకు అందిస్తామన్నారు. అనుభవజ్ఞులుగా ఉండే ఇటువంటి మంచి ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రజలు బాగుంటారని అన్నారు. రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు, నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య మాట్లాడుతూ గత వైకాపా పాలనలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అడ్డదారిలో గెలుచుకునేలా తప్పులు పైన తప్పులు చేశారన్నారు. మనం అలా కాకుండా అభివృద్ధి సంక్షేమం అందించి ప్రజల్లో మంచి గుర్తింపును పొంది ప్రజాస్వామ్యబద్ధంగా స్థానిక సంస్థల రాబోయే అన్ని ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించి తెలుగుదేశం జెండాను ఎగరవేసేలా పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు Pemmasani Dilip Naidu, Amineni Subrahmanyam Naidu, K Subrahmanyam Raju, Venkatakrishnam Raju, Subbaraju, Damodar, Dasaiah, Raghavareddy, Rajasekhar Raju, Chandu, K P Raju, Surendra, M P D O, M R O, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు సుబ్రహ్మణ్యరాజు గారు, అదేవిధంగా ఢిల్లీ దిలీప్ సుబ్రహ్మణ్య నాయుడు సోదరులు, అబ్జర్వర్ చేసినటువంటి రమణయ్య గారు, ఎంఆర్ఓ గారు, ఇంకా అధికారులు, అనధికారులు, ఎంపీడీఓ గారు, ఉన్నటువంటి సోదరి సోదరిమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వెంకటేశ్వరరాజు గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి దాన్ని అప్లోడ్ చేయమని కూడా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు ఇంతకుముందు మన వాళ్ళు, మనం గతంలో ఎన్నో పనులు చేశాం, చేసిన పనులు చెప్పుకోలేక ఓడిపోయాం. మాయమాటలు చెప్పాడు, వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, కావాల్సిన వరకు చూసుకొని వెళ్ళిపోయాడు. మరి ఈరోజు పరిపాలన ఏ విధంగా ఉంది, ఆ ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉందో మీరే చెప్పాలా. అప్పట్లో మీ ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే ఒక్క బిడ్డకే ఇచ్చారు. ఈరోజు ముగ్గురున్నా నలుగురున్నా పదమూడు వేలు లెక్కన మీకు ఇస్తా ఉన్నాం. ఈరోజు నేను టౌన్లో మున్సిపాలిటీలో కూడా తిరిగా, ఒక ఊరింటి అయితే నలుగురు కూడా ఉన్నారు. అయితే పదహైదు వేలు మామూలుగా, అందులో రెండు వేలు కట్ చేసి స్కూల్ డెవలప్మెంట్కి ఇచ్చాం. పదమూడు వేలు ఆ తల్లి అకౌంట్కి వేసాం. ముగ్గురున్నా నలుగురున్నా గతంలో ఒక్కడిగా ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడుకును జగన్కి డిఫరెన్స్. ఆ తల్లి ముగ్గురు బిడ్డలైనప్పుడు ఒక బిడ్డకి ఇస్తే ఏ బిడ్డకి ఇవ్వాలా? కాబట్టి ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా ఏమైతే చెప్పామో అది తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఏం చెప్తా ఉన్నాం, అందుకని ఎప్పుడు కూడా అనుభవజ్ఞులు మంచి ముఖ్యమంత్రి ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రంలో ప్రజలు బాగుంటారు, అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉంటుంది. గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఆ ఐదు సంవత్సరాల కన్నా మనం తెలుగుదేశం వచ్చి ఉంటే మీకు ఇప్పటికి రాజధాని బ్రహ్మాండంగా ఏర్పడిపోయి ఉంటుంది. ఈరోజు హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశాడు? ఒకప్పుడు ఏతాలు చేశారు. హైటెక్ సిటీ అంటే ఎండలు పడ్డారు. ఈరోజు హైటెక్ సిటీ ఒక సింగపూర్ లాగా ఉంది. అదే సింగపూర్ని మళ్ళా మనం ఈ రాజధానిలో ఏర్పరచాలని చెప్పిన లెక్కతో ముప్పై వేల ఎకరాలు తీసుకొని ముప్పై వేల ఎకరాలు చాలక మళ్ళా ఇంకా ముప్పై వేల ఎకరాలు తీసుకుంటున్నాడు. అంటే అరవై వేల ఎకరాల్లో డెవలప్మెంట్ అన్నీ వచ్చేస్తాయి అక్కడే, పెద్ద రాజధాని. అది పిల్లల పిల్లల తరాల కన్నా కూడా ఆలోచించి చేస్తున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామానికి మండల నిధులతో వాటర్ ట్యాంకు, కొత్త బోర్వెల్లు రెండు కలిపి రెండు రెండు లక్షల ముప్పై వేలకు ఇచ్చాం. అదేవిధంగా ఇక్కడ పనులు మొత్తం నూట అరవై ఐదు ఎన్ఆర్జీఎస్లు జరిగాయి. అందులో అరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లు ఈ మూడు వందల ఇరవై ఆరు పెన్షన్లు పదమూడు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్ కూడా అప్లై చేస్తున్నారు, అవి కూడా నెక్స్ట్ మంత్లో వస్తాయి. కాబట్టి
అయితే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎలక్షన్కి ముందు సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఈ పథకాలు అందే విధంగా కూడా రూపకల్పన జరిగింది. ఆ రూపకల్పనలో ఈరోజు రైతుల వరకు కూడా మరి రెండు మూడు రోజుల్లో కూడా వాళ్ళ అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు కూడా వేయటానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తా ఉంది. ఇప్పటికే పెన్షన్ కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, రైతు భరోసా కానీ, యువత కానీ, మరి గ్యాస్ సిలిండర్స్ కానీ ఇలాంటి పథకాలు మనం ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. మిగతా ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఉచిత బస్సు లాంచింగ్ చేయబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యరాజు కానీ, దిలీప్ కానీ, సుబ్రహ్మణ్య నాయుడు కానీ, లేదా వెంకటకృష్ణరాజు కానీ, లేదా అధికారులు అందరూ కూడా నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అది మన కురుగొండ్ల రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు. ఎందుకంటే ఆయన మీద చాలా నమ్మకం మీద ఈ నియోజకవర్గంలో మూడోసారి సారిగా శాసనసభ్యులుగా మన ప్రజలు ఆయనకు ఓట్లేసి గెలిపించారు. కేవలం మన వెంట ఉండి మన సమస్యలు పరిష్కరించగలిగినటువంటి ఏకైక వ్యక్తిగా ఆయన మీద నమ్మకం, గౌరవంతో, విశ్వాసంతో మనకు ఓట్లేశారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం కార్యకర్తల ద్వారా, నా ద్వారా కూడా మీకు అందరికీ ఒక సమాచారం తెలియజేస్తా ఉన్నాను. మనం చేసేటువంటి ప్రతి పని ప్రతి ఇంటికి పోయి మన పాంప్లెట్ల ద్వారా, కరపత్రాల ద్వారా మనం చేసినటువంటి పని ఉంటే ఏదైతే తల్లికి వందనం కానీ, గ్యాస్ కానీ, పెన్షన్ కానీ, రైతులకు సంబంధించినటువంటి కానీ ప్రతి ఒక్క పథకం, సీసీ రోడ్లు, ప్రతి పథకాన్ని కూడా వాళ్ళకి ఉన్నటువంటి పేపర్ ద్వారా అందజేసి, రెండవది వచ్చేసి మనం చేసినటువంటి ప్రతి పనిని రాష్ట్ర ముఖ్యమంత్రికి అందజేయాలంటే దాన్ని అప్లోడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి అందే విధంగా కూడా మీరు అందరూ ఇప్పటికే గ్రామంలో మరి దాదాపుగా అనుకున్న విధంగా చేయలేకపోయినా సరే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలకి మనం ఒకసారి మనం చేసే ప్రతి పని మనం ప్రజలకి కరెక్ట్గా వివరించుకోలేకపోవడం వల్లే రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఘోరమైన తప్పిదం జరిగింది.
అదే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఇంటికి వచ్చే పెన్షన్ ని ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.